Mangalagiri నియోజకవర్గంలో సోమవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పోలైన ఓట్లు మొత్తం 85.74%గా ఉన్నట్లు నియోజకవర్గ ఎన్నికల అధికారి రాజకుమారి గనియా మంగళవారం తెలిపారు. మొత్తం 2,92,432 మంది ఓటర్లు గాను 2,50,742 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నట్లు ఆమె తెలిపారు. అందులో పురుష ఓటర్లు 1,40,660 మంది ఉండగా వారిలో 1,21,038 మంది అంటే 86.5%, మహిళలు 1,51,759 మందికి గాను 1,29,697 మంది అంటే 85.46% ఓటు వేశారన్నారు. ఇంకా ఇతరులు 13 మందికి గాను 7 తమ ఓటు హక్కును వినియోగించుకున్నట్లు తెలిపారు. 2019 ఎన్నికల్లో 2,68,429 మంది ఓటర్లు గాను 2,29,505 అంటే 85.50% ఓట్లు పోలైనట్లు ఆమె తెలిపారు. 2024 ఎన్నికల్లో 41,690 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోలేకపోయారు. ఈ ప్రభావం ఎవరి మీద చూపుతుందో వేచి చూడాలి.